హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ఈరోజు అయితే మా ఫామ్లో అయితే మొత్తం ఏడు ఆవులు అయితే దిగాయన్న. నైట్ అయితే లోడు. పోయిన లోడ్ ఏమో మూడు ఆవులు అయితే ఉన్నాయన్న. ప్రజెంట్ అయితే దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 65 నుండి 1,10,000 వరకే ఉన్నాయన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి అయితే ఒకసారి అయితే విజిట్ కండి అన్న. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 5 నుండి 13 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా మన దగ్గర ఉన్నాయన్న. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచంద్ర. వచ్చేసి ఫస్ట్ వన్ అన్న, ఇదైతే నైట్ ఈనింది. అది 4, 4:30కి అట్లా ఈనింది అన్న. మాయి అయితే క్లియరే, పొద్దుగాలనే వేసేసింది మాయి కూడా. జున్ను పాలు పొద్దుగాల అయితే 5 లీటర్లు ఇచ్చింది. ఇది వచ్చేసి దీని దూడే అన్న. దీని పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 8 నుండి 9 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తానన్న. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది ఆవు అయితే ఇది. రెండో వన్ దగ్గర అయితే వెళ్ళేద్దామన్న. దీని రేట్ వచ్చేసి మన నెంబర్కి అయితే కాల్ చేసి ఆవుల రేట్లు అయితే కనుక్కోండి అన్న మీరైతే. ఇది వచ్చేసి రెండోదన్న, గిరి ఆవు, గిరి క్రాస్ ఇది. దీని పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 8, 7 గ్యారంటీ అన్న దీని దగ్గర అయితే పాలు. ఇది ఇంతే రెండు లేదా మూడో అవుతాయి ఇది. ఇది ఈయననికే 5 to 6 days అయితే టైం ఉందన్న దీని దగ్గర. చూసుకో దీని అడ్డర్ క్వాలిటీ కూడా. దీంట్లో రేట్లు కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి అన్న. ఇది వచ్చేసి మూడోదన్న ఆవు అయితే ఇది. ఒలిస్టాన్ అన్న ఇదైతే బ్రీడ్. ఇది రెండో ఈత తరపు ఇది ఈంతే. ఇది తొలిసూరులోనే ఏడేడు ఇచ్చిందట అన్న. ఈ పూట అయితే 8, 9 దాకా ఇవ్వచ్చు. చూడవచ్చు ఆవుకైతే. ఒలిస్టాన్ బ్రీడ్ అన్న ఇది. ఇది వచ్చేసి నాలుగోదన్న ఇదైతే. ఇది పోయిన లోడే ఆవే అన్న ఇదైతే. చూడండి దీని అడ్డర్ క్వాలిటీ కూడా. ఇది ఈనలే అన్న, ఇంకా ఈననికి 5 to 6 days అయితే టైం ఉంది దీని దగ్గర. చూడొచ్చు ఆవుకైతే. ఇది ఈననికి 5 to 6 days అయితే టైం ఉందన్న దీని దగ్గర అయితే. మనకు పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 7 నుండి 8 లీటర్లు అయితే ఇస్తుంది అన్న ఇదైతే. ఇది వచ్చేసి ఐదోదన్న. ఇది దీని దగ్గర పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 10 నుండి 10 మీదనే ఇస్తాను. 13, 14 దాకా ఇవ్వచ్చు మంచిగా మెయింటైన్ చేస్తే. ఇది ఏంటే రెండు లేదా మూడో ఈత ఇది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ కూడా పెద్ద హెవీ సైజ్ ఉంది. దా హడి హడి. చూడండి, హెవీ సైజ్ అడ్డర్ ఉంది. దీని రేట్ కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి అన్న. చూడండి, హెవీ సైజ్ ఉంది. ఏమన్నా బిగ్ డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకైతే సెట్ అయితే అయినా ఈ ఆవు అయితే. ఇంకో ఆవు అయితే లేపుతున్నాను. ఇది వచ్చేసి ఆరోదన్న ఇది. ఇది ఈననికే 5 to 6 days అయితే టైం ఉందన్న దీని దగ్గర. చూడండి దీని అడ్డర్ క్వాలిటీ కూడా ఒకసారి.
ఇది పూటకు 10 నుండి 11, 12 లీటర్లు ఇవ్వచ్చు అన్న. ఇది కూడా మంచిగా మెయింటెనెన్స్ చేస్తేనే ఇస్తాయి అన్న పాలు అయితే ఇవి. చూడండి ఆవు అండర్ క్వాలిటీ కూడా ఒకసారి. పూటకి 10 10 అయితే లీటర్లు గ్యారంటీ అయితే ఇస్తాను అన్న దీని దగ్గర అయితే నేను. ఇది ఈయననికి 5-6 రోజులు అయితే టైం ఉంది దీని దగ్గర. ఇది ఈంతే రెండు లేదా మూడో ఈత అన్న. ఇది కూడా రెండో ఈతది అనుకుంటాను నేనైతే. ఇది వచ్చేసి గిర్లాండ్ ఆవు అన్న ఇదైతే. ఇది రెండో ఈత అన్న ఇది ఈంతే. చూడండి, హెవీ సైజ్ ఉంది గిర్లాండ్. దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి చూడండి అన్న. ఇది ఈనానికి 5 టు 6 డేస్ అయితే టైం ఉందన్న. చూడండి, గిర్లాండ్ ఆవు ఈంతే రెండో ఈత. ఇది పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 11, 12 లీటర్లు అయితే ఇస్తాను అన్న ఇది. చూడండి దీని అండర్ క్వాలిటీ సైజు కూడా ఆవుది హెవీ సైజ్ ఉంది. ఇది వచ్చేసి ఎనిమిది అన్న, తొలిసూరు తరపు ఇది, ఈనలే ఇంకా. ఇది చూడండి అన్న, ఇది ఈనానికి 5 టు 6 డేస్ అయితే టైం ఉంది. దీని దగ్గర పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 5 నుండి 6 లీటర్లు అయితే గ్యారంటీ అన్న దీని దగ్గర. చూడండి, తొలిసూరు ఆవు ఉంది. దీంట్లో రేట్లు కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కున్నాను. ఇది వచ్చేసి పోయిన లోడ్దే అన్న. ఇది కూడా దీని దగ్గర కూడా 5-5 లీటర్లు గ్యారంటీ. ఇది కూడా తొలిసూరుదే అన్న తరపు. మీకు ఎవరికైనా నచ్చితే మన డైరీ ఫామ్కి అయితే విజిట్ కాను ఒక్కసారన్నా. చూడండి ఆవులకన్నీ ఒకసారి. మన దీంట్లో కాస్ట్ కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి అన్న మీరైతే. కానీ నచ్చితే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టండి అన్న. మీరు అయితే ఒకసారి అయితే మా ఫామ్కి అయితే ఒకసారి అయితే విజిట్ కండి. చూడండి ఆవులకైతే.